అదే RTV app. వార్తల్ని క్షణాల్లో చదివే అవకాశం ఉంటుంది. ఒక న్యూస్ పేపర్, ఒక టెలివిజన్ ఛానల్ మీ చేతుల్లో ఎప్పుడూ ఉంటాయి.
మ్యూచువల్ ఫండ్స్ విషయానికి వస్తే మ్యూచువల్ ఫండ్స్కి అండ్ ulip కి ఉన్న డిఫరెన్స్ ఏంటి తెలియజేస్తారా?
సో మీరు అడిగిన ప్రశ్న యూలిప్స్ బెటరా మ్యూచువల్ ఫండ్స్ బెటరా అనేది చాలామందికి వచ్చే డౌట్ అనమాట. నేను ప్రాక్టీస్లో కూడా చూస్తే అందరూ సార్ యూలిప్స్ బెటరా మ్యూచువల్ ఫండ్స్ బెటరా అని ఇదే అడుగుతూ ఉంటారు. సో ఇవాళ ఎక్స్ప్లెయిన్ చేస్తాను ఏది బెటర్, ఎవరికి ఏది బెటర్ అనేది. సో యూలిప్స్ వచ్చేసి యూనిట్ లింక్డ్ ఇన్సూరెన్స్ పాలసీ అనమాట. యూజువల్గా లైఫ్ ఇన్సూరెన్స్ కంపెనీస్ ఆఫర్ చేస్తాయి. మ్యూచువల్ ఫండ్స్ వచ్చేసి ఓన్లీ ఇన్వెస్ట్మెంట్ కోసం, అవి asset management companies or mutual fund companies offer చేస్తాయి. సో ఆఫర్ చేసే కంపెనీలే డిఫరెంట్. యూలిప్స్లో అండ్ మ్యూచువల్ ఫండ్స్లో కొన్ని మేజర్ డిఫరెన్సెస్ ఏంటంటే, ఫస్ట్ ట్యాక్స్. ట్యాక్స్ వచ్చేసి మనం యూలిప్స్లో కట్టే premium up to 1.5 lakh, సంవత్సరానికి లక్షన్నర వరకు 80C కింద, సెక్షన్ 80C కింద 1.5 lakh వరకు ట్యాక్స్ ఎగ్జామ్టెడ్. వేరాజ్ మ్యూచువల్ ఫండ్స్లో ఎక్సెప్ట్ ELSS తప్పించి మిగిలిన అన్ని మ్యూచువల్ ఫండ్స్లో ట్యాక్స్ ఎగ్జామ్షన్ కట్టేప్పుడు ఉండదు. సో ఇది ఓన్లీ ప్యూర్గా ఇన్వెస్ట్మెంట్ కోసం మాత్రమే మ్యూచువల్ ఫండ్స్ పనికొస్తాయి. ఒక ELSS మాత్రం 3 సంవత్సరాలు లాక్ ఇన్ పీరియడ్తో ట్యాక్స్ ఎగ్జామ్షన్ ఉంటుంది. సో then ఇంకొకటి ఇంపార్టెంట్ థింగ్ ఏంటంటే, కట్టేప్పుడే కాకుండా విత్డ్రాల్ అప్పుడు కూడా చూసుకుంటే ఇక్కడ యూలిప్స్ నుంచి ప్రతి సంవత్సరం కట్టే ప్రీమియము 2.5 lakhs ఒక పాలసీకి ఉందనుకోండి, దాని నుంచి వచ్చే ప్రొసీడ్స్ ట్యాక్స్ ఫ్రీ. సో మనము ఎంత క్యాపిటల్ గెయిన్స్ ఎంత వచ్చినా కానీ ఇక్కడ మనం ట్యాక్స్ కట్టాల్సిన అవసరం లేదనమాట. వెరాజ్ ఈ మ్యూచువల్ ఫండ్స్లో ఎంత డబ్బులు క్యాపిటల్ ఎంత పెరిగినా సరే దాంట్లో కంపల్సరీ it is taxed. ఎట్లా ట్యాక్స్ అవుతాయంటే, ఈక్విటీ మ్యూచువల్ ఫండ్స్ అయితే లాంగ్ టర్మ్ క్యాపిటల్ అంటే సంవత్సరం కన్నా ఎక్కువ పెడితే వచ్చిన లాభము up to 1 lakh, up to 1 lakh tax free. Beyond ఏదైతే 1 lakh, ఇప్పుడు సపోజ్ మనం ఒక 5 లక్షలు పెట్టాము, ఒక 4 సంవత్సరాల తర్వాత 10 లక్షలు అయింది. 5 లక్షల లాభంలో ఫస్ట్ 1 lakh free, మిగిలింది 4 లక్షల్లో 10% అంటే 40,000 ట్యాక్స్ కట్టాల్సి వస్తుంది. ఇది సపరేట్గా అనమాట, మన ఇన్కమ్కి యాడ్ చేయాల్సిన అవసరం లేదు. ఈక్విటీ మ్యూచువల్ ఫండ్స్ది ఇది సపరేట్ ట్యాక్స్ కట్టాల్సి వస్తుంది. వేరాజ్ ఇక్కడ యూలిప్స్లో ఆ ట్యాక్సేషన్ ఉండదన్నమాట. Up to 2.5 lakhs per policy, మొత్తం కలిపి ఒక ప్యాన్కి సంవత్సరానికి 5 లక్షల వరకు కట్టేదానికి ఎగ్జామ్షన్ ఉంటుంది. So one of the major thing మనం డిసైడ్ చేసేప్పుడు ఇది చూసుకోవాలి, మనకి ట్యాక్స్ కోసం అవసరమా ఆ ఇన్వెస్ట్మెంట్ కోసం అవసరమా. ఇన్వెస్ట్మెంట్ కోసమే అనుకోండి మ్యూచువల్ ఫండ్స్ బెటర్. మనకు ట్యాక్స్ 80C కింద వేరేవి లేవనుకోండి అప్పుడు యూలిప్స్ వాడుకోవడం బెటర్ అనమాట. Then important second thing, ఇందులో పేరులోనే ఉంది యూనిట్ లింక్డ్ ఇన్సూరెన్స్. ఇక్కడ ఇన్సూరెన్స్ అనేది కూడా లింక్ అయి ఉంటుంది. సో యూజువల్లీ యూలిప్స్లో 10 to 12 times మనం కట్టే ప్రీమియం, సంవత్సరానికి 1,00,000 రూపాయలు కడుతున్నాం అనుకోండి, 10 నుంచి 12 లక్షల వరకు ఇన్సూరెన్స్ కూడా బిల్ట్ ఇన్ ఉంటుంది. ఇప్పుడు కొంచెం హయ్యర్ చేసుకునే అవకాశం కూడా ఇచ్చారు. వేరాజ్ మ్యూచువల్ ఫండ్స్లో ఇన్సూరెన్స్ అనేది ఉండదు. ఇక్కడ ఇన్సూరెన్స్ ఉంటుంది, ఇక్కడ ఇన్సూరెన్స్ అనేది ఉండదు అనమాట. సో అదొక మేజర్ ఫీచర్. తర్వాత lock in period. So lock in period వచ్చేసి యూలిప్స్లో యూజువల్లీ 5 సంవత్సరాలు, మినిమం 5 సంవత్సరాలు కట్టాలి. వేరాజ్ ఎక్సెప్ట్ ఈ ఈఎల్ఎస్ఎస్ మ్యూచువల్ ఫండ్స్ తప్పించి మిగిలిన ఏ మ్యూచువల్ ఫండ్స్ కూడా లాక్ ఇన్ పీరియడ్ ఉంటూ ఉండదు. మనం ఇవాళ పెట్టేసి 6 మంత్స్ తర్వాత, 3 మంత్స్ తర్వాత, 1 ఇయర్, 2 ఇయర్ ఎప్పుడైనా విత్డ్రా చేసుకునే ఆప్షన్ ఉంటుంది. సో ఇక్కడ మనకు లాక్ ఇన్ పీరియడ్ అనేది ఫిక్స్డ్, మనం ఒక 5 సంవత్సరాల వరకు కంపల్సరీ ఇన్వెస్ట్ చేయాల్సిందే. వేరాజ్ ఇక్కడ ఎటువంటి ఆప్షన్ అంటే ఎప్పుడంటప్పుడు విత్డ్రా చేసుకునే ఆప్షన్ ఉందన్నమాట. సో ఇన్వెస్ట్మెంట్ కోసం చూసుకుంటే మీకు డబ్బులు 1 or 2 ఇయర్స్లో అవసరం ఉందనుకోండి, యూలిప్స్కి వెళ్ళొద్దు, మ్యూచువల్ ఫండ్స్కి వెళ్ళాలి. మన గోల్ లాంగ్ టర్మ్, మన పిల్లల చదువుల కోసమో లేకపోతే ఏదైనా లాంగ్ టర్మ్ ఒక 15 ఏళ్ళ తర్వాత డబ్బులు మన రిటైర్మెంట్ కోసం అవసరం అయితే తప్ప యూలిప్స్కి వెళ్ళడం ఒక 5 ఇయర్స్ కన్నా తక్కువ మన ఇన్వెస్ట్మెంట్ హొరైజన్ ఉంటే పెట్టకూడదు. సో యూలిప్స్లో మ్యూచువల్ ఫండ్స్ బెటర్ దానికి. సో షార్ట్ టర్మ్ గోల్స్కి అప్ టు 5 to 6 ఇయర్స్కి అయితే మ్యూచువల్ ఫండ్స్ బెటర్. డబ్బులు ఎప్పుడు అవసరం వస్తాయో తెలియదు అన్నప్పుడు కూడా మ్యూచువల్ ఫండ్స్ బెటర్. ఈ డబ్బులు యూజువల్లీ యూలిప్స్కి ఏంటంటే షార్ట్ టర్మ్కి నాకు డబ్బులు ఉన్నాయి, బట్ లాంగ్ టర్మ్కి వెల్త్ గ్రో కావాలి అంటే at the same time insurance కూడా ఉంటుంది. సపోజ్ పిల్లల చదువులకి మనం డబ్బులు సేవ్ చేద్దాం అనుకుంటున్నాం, ఏమైనా అయితే ఇక్కడ ఓన్లీ మనం సేవ్ చేసిన డబ్బులే వస్తాయి, ఇక్కడ మన ఇన్సూరెన్స్ అమౌంట్ కూడా వస్తుంది. సో మన గోల్ అనేది రీచ్ అయ్యే అవకాశం యూలిప్స్లో లాంగ్ టర్మ్ గోల్స్కి ఉంటుంది. షార్ట్ టర్మ్ గోల్స్కి మాత్రం మ్యూచువల్ ఫండ్స్ బెటర్ అనమాట. Then important thing ఏంటంటే ఇక్కడ చార్జెస్ చూసుకుంటే ఇక్కడ మోర్టాలిటీ, because insurance అని ఉంటుంది కాబట్టి, లైఫ్ ఇన్సూరెన్స్ ఉంటుంది కాబట్టి మోర్టాలిటీ చార్జెస్ అంటారు. మోర్టాలిటీ చార్జెస్ ఇక్కడ ఎక్స్ట్రా ఉంటాయి. వెరాజ్ ఫండ్ మేనేజ్మెంట్ అనేది అంటే డబ్బుల్ని మేనేజ్ చేసే ఛార్జ్ ఇక్కడ కూడా ఉంటుంది, మ్యూచువల్ ఫండ్స్లో కూడా ఉంటుంది. ఫండ్ మేనేజ్మెంట్ రెండిట్లలో ఉంటుంది, బట్ మోర్టాలిటీ ఛార్జెస్ మాత్రం అడిషనల్. అంటే 100 రూపాయలు పెడితే 3 నుంచి 4 రూపాయలు దీనికి వెళ్తే, సో ఇక్కడ మీ 100 95 నుంచి 96 రూపీసే ఇన్వెస్ట్ అవుతాయి. వేరాజ్ ఇక్కడ మ్యూచువల్ ఫండ్లో 100 రూపాయలు ఇన్వెస్ట్ అవుతాయి. సో అది మేజర్ డిఫరెన్స్ అనమాట. సో పెట్టేప్పుడు పెట్టిన డబ్బులు ఒక 3 to 4% mortality charges పోతాయి. కానీ ఇప్పుడు కరెంట్ జనరేషన్ యూలిప్స్లో మీరు లాంగ్ టర్మ్ పెడితే, అంటే 7 ఇయర్స్ 8 ఇయర్స్ పెడితే ఈ ఛార్జెస్ కూడా రిటర్న్ ఇస్తున్నారు పాలసీల్లో. Okay, that's an advantage, but long టర్మ్కి అయితేనే. సో అదర్వైజ్ షార్ట్ టర్మ్లో మాత్రం ఇక్కడ కాస్ట్, ఈ చార్జెస్ అనేది ఓన్లీ ఫండ్ మేనేజ్మెంట్ ఛార్జ్ ఒకటే ఉంటుందన్నమాట. So these are low cost in the short term. Long term మాత్రం రెండు మోరార్లెస్ ఈక్వల్గా ఉంటాయి. అండ్ మీరు పర్ఫార్మెన్స్ అంటే అన్నిటికన్నా ఇంపార్టెంట్ చూడాల్సింది రిటర్న్స్. మార్కెట్ రిటర్న్స్ చూసుకుంటే, సో యూజువల్లీ మార్కెట్ రిటర్న్స్లో ఇందులో కూడా ఈక్విటీ ఆప్షన్స్ ఉన్నాయి, ఇందులో కూడా మార్కెట్ లింక్డ్, రెండు మార్కెట్ లింక్డ్ మ్యూచువల్ ఫండ్స్లో కూడా ఆప్షన్స్. ఒక 0.5% నుంచి 2% వరకు అడిషనల్గా మ్యూచువల్ ఫండ్స్లో వస్తాయి. వెరాస్ ఇది ulip ఒకటి అనుకుంటే దానికన్నా ఒక 0.5 నుంచి 2% అడిషనల్గా రిటర్న్స్ వస్తాయి. రీజన్ ఏంటంటే మోర్టాలిటీ చార్జెస్. మోర్టాలిటీ చార్జెస్ ఉంటాయి కాబట్టి usually you will have a lesser this thing అనమాట. అదర్వైజ్ లాంగ్ టర్మ్లో మాత్రం over a period of time performance short ఇదే డిఫరెన్స్ ఉంటుంది, 0.5 నుంచి 2% ఉంటుంది. బట్ మేజర్ అడ్వాంటేజ్ ఏంటంటే ఇక్కడ లాంగ్ టర్మ్ ఉంటుంది కాబట్టి మన గోల్ ఏదైతే ఉందో రీచ్ అయ్యే అవకాశం ఎక్కువ ఉంటుంది. జనరల్గా హ్యూమన్ టెండెన్సీ ఏంటంటే ఎక్కడైతే నీకు ఓపెన్ బాక్స్ పెడతామో, mutual fund is like open, ఎప్పుడైనా తీసుకోవచ్చు. మన నేచర్ ఏంటంటే మనం ఆ ఓపెన్ బాక్స్లోంచి చాక్లెట్ తీసేసుకుంటాం. వెరాస్ ఒక సీల్డ్ బాక్స్లో పెడితే మనం అలాగే దాచిపెడతాం. So this will continue to grow. Whereas ఇక్కడ ఓపెన్ ఉంది కాబట్టి మన అవసరాలకు ఎప్పుడో అవసరం, అర్జెంట్గా అవసరం వస్తుంది, ఎక్కడన్నా ఏదైనా కొనాలనుకుంటాం, ఇమ్మీడియట్ డబ్బులు విత్డ్రా చేస్తాం. సో లాంగ్ టర్మ్ గోల్స్కి we always suggest ULIPs because మీరు లాక్ చేసి ఉంటాయి కాబట్టి డబ్బులు కంపల్సరీ పెరుగుతాయి. ఇక్కడ మాత్రం మనకి ఓపెన్ చేసి ఉంటాయి కాబట్టి ఈ షార్ట్ రిటర్న్స్ వస్తాయేమో కానీ లాంగ్ టర్మ్ గోల్స్కి మనం జనరల్గా హ్యూమన్ నేచర్తో వాడేస్తాం అనమాట. So that's why it is better for long term goals యూలిప్స్కి వెళ్ళాలి, షార్ట్ టర్మ్కి మ్యూచువల్ ఫండ్స్. అండ్ ఇంకొకటి ఇంపార్టెంట్ థింగ్ ఏంటంటే స్విచ్చింగ్ అండ్ రీబ్యాలెన్సింగ్. అంటే let's say మనము లార్జ్ క్యాప్లో పెట్టాము ఆర్ మిడ్ క్యాప్లో పెట్టాము ఆర్ బ్యాలెన్స్ ఫండ్లో పెట్టాము. అలాంటప్పుడు ulip కూడా ఫ్రీగా అంటే వితౌట్ ట్యాక్స్, లైక్ ఎగ్జాంపుల్ మనం ఒక 3 years తర్వాత స్విచ్ చేద్దాం అనుకుంటే మన అకౌంట్ మన ఫండ్ ఒక 6 లక్షలు ఉందనుకోండి, అందులోంచి స్విచ్ చేసిన కాస్ట్ ఎటువంటిది ఉండదన్నమాట, ఫ్రీ స్విచ్చింగ్. వేరాజ్ ఇక్కడ మ్యూచువల్ ఫండ్లో ఏమైనా రీబ్యాలెన్స్ చేద్దామంటే ఆ ఏదైతే క్యాపిటల్ గెయిన్ ఉందో ట్యాక్స్ కట్టాలి, మళ్ళీ అమౌంట్ మన డబ్బులోకి వస్తుంది, అకౌంట్లోకి వస్తుంది, అకౌంట్ నుంచి మళ్ళీ ఫ్రెష్గా రీఇన్వెస్ట్ చేయాలి, అన్లెస్ అదే మ్యూచువల్ ఫండ్ కంపెనీలో ఫండ్ స్విచ్ చేస్తే తప్ప. స్విచ్ చేసినా ఏవి చేసినా మన క్యాపిటల్ గెయిన్స్ అనేది కట్టడం కంపల్సరీ అనమాట. యూలిప్లో మాత్రం అది ఫ్రీగా మనం స్విచ్చింగ్ చేసుకోవచ్చు. అండ్ లాస్ట్ ఇంపార్టెంట్ థింగ్ ఏంటంటే అండి ట్రాన్స్పరెన్సీ. సో ఇక్కడ మన ఫండ్ వాల్యూ ఏందో అనేది ప్రతి డే వన్ నుంచి మ్యూచువల్ ఫండ్స్లో నీకు ఎప్పుడు ట్రాన్స్పరెంట్గా వాల్యూ అనేది బయటకు వస్తుంది, తెలుసుకోవచ్చు. ప్రతి ఎండ్ ఆఫ్ the day market అయిపోయాక రాత్రి 10 గంటల వరకు మన ఫ్రెష్ వాల్యూ ఏందో తెలుస్తుంది. వేరాజ్ యూలిప్లో ఫస్ట్ ఫ్యూ ఇయర్స్ కొంచెం ట్రాన్స్పరెంట్గా ఉండదు, లాస్ట్లో ట్రాన్స్పరెంట్గా మన వాల్యూ ఏందనేది కరెక్ట్గా తెలుస్తుంది అనమాట. ఆన్ the whole summarise చేయాలంటే ULIPs are for longer term, mutual funds are for short term.
ఇది డిసిప్లిన్ లేని వాళ్ళందరికీ, ఎవరైనా సరే మనం అరే మనము అంత అంటే డబ్బులు జాగ్రత్తగా కొంచెం జాగ్రత్తగా ఉంచుకోలేము, వాళ్ళకి యూలిప్స్ బెటర్. ఎందుకంటే మీరు బలవంతంగా మీరు అనుకున్న గోల్కి డబ్బులు కడుతున్నారు. ఆ డబ్బులు ఫస్ట్ 5 ఇయర్స్ తీయట్లేదు కాబట్టి కంపల్సరీ పెరుగుతాయి. వేరాజ్ మ్యూచువల్ ఫండ్ ఎప్పుడంటే అప్పుడు ఆపేసే అవకాశం ఉంది. అందుకోసం డిసిప్లిన్ లేని వాళ్ళకి we suggest always ULIPs. ఎవరైతే మంచి ప్రాపర్గా ప్లాన్ చేసుకొని ఆర్గనైజ్డ్గా డబ్బుల్ని జాగ్రత్తగా పెట్టుకుంటారో, దేని దానికి ఖర్చులు కానీ దేని దానికి పెట్టుబడులు కానీ కరెక్ట్గా చేసుకునే వాళ్ళకి mutual funds are better. So ఇది బెటర్ అది బెటర్ అని కన్నా సో టైం హరైజన్ చూసుకోవాలి, మన ఇన్వెస్ట్మెంట్ నేచర్ని బట్టి మనం ప్రోడక్ట్ యూజ్ చేసుకోవాలి. So this is better అంటే నోబడి can say అంటే ఇది బాగుంది ఇది బాగుంది అని చెప్పలేను. సో ఇది కొద్ది మందికి పనికి వస్తుంది, మ్యూచువల్ ఫండ్స్ కొద్ది మందికి పనికి వస్తాయి అన్నమాట. So this is the explanation about mutual funds and ULIPs differences కానీ అండ్ which are better అనేది కానీ.
మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం వాట్సాప్ ఛానల్ ఫాలో చేయండి. అండ్ లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది.